భద్రాచలంలో గిరిజన మహిళలు తయారు చేస్తున్న మిల్లెట్ బిస్కెట్ల గురించి మన్ కీ బాత్ లో ప్రధాని మోదీ మాట్లాడటం హర్షణీయమని ITDA పీవో రాహుల్ అన్నారు. 2019 నుంచి నలుగురు మహిళలు యూనిట్గా చేరి ఐటీడీఏ సాయంతో శానిటరీ నాప్కిన్స్ తయారు చేస్తున్నారు. వారు తయారు చేసిన నాప్కిన్స్ గిరిజన బాలికల వసతి గృహాలకు పంపిణీ చేస్తున్నారు. 3 నెలల నుంచి జొన్నలు, రాగులు, కొర్రలు, సామలతో బలవర్ధకమైన బిస్కెట్లు తయారు చేసి విక్రయిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ మార్కెట్లు, షాపింగ్ మాల్స్ లోనూ విక్రయించేలా చర్యలు తీసుకుంటామని ITDA పీఓ తెలిపారు. మహిళల ఉపాధి కోసం ఇప్పటి వరకు 30 లక్షలకు పైగా ఆర్థిక సాయం అందించినట్లు రాహుల్ తెలిపారు.
నలుగురు ఆదివాసీ మహిళలు 2019లో శ్రీ భద్రాద్రి శ్రీరామ లయబిలిటీ గ్రూప్ అని పెట్టేసి శానిటరీ నాప్కిన్స్ ఐటీడీఏ నుంచి ఎంఎస్ఎంఈ యూనిట్ 14 lakhs cost తో పెట్టించడం జరిగింది. మంచిగా వాళ్లకు ప్రతి 3 నెలలకు ఒకసారి సప్లై అప్ టు 50,000 శానిటరీ నాప్కిన్స్ మా ఇన్స్టిట్యూషన్స్ కోసం ఇస్తున్నారు వాళ్ళు. దీని నుంచి వాళ్లకు turn over up to 20 lakhs వస్తుంది. వాళ్ళే ఉత్సాహంగా ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ మేము సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము, అవకాశం కల్పించండి అని they approached then PO ITDA గారు. చేస్తే బాగుంటుంది అని చర్చ చేసిన తర్వాత ప్రోడక్ట్స్ చేయడానికి ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళు కొన్ని బిస్కెట్స్ తయారు చేయడం స్టార్ట్ చేశారు, రాగులతో గానీ, సామలతో గానీ, కొర్రలతో గానీ. నెక్స్ట్ మనం లోకల్ భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మంలో ఉండే మార్కెట్స్ లో గానీ, లేకపోతే ఈ డీమార్ట్, మోర్ ఇట్లాంటి షాప్స్ వాళ్ళు కూడా అమ్మించడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే